అయ్యయ్యో నా బిడ్డ ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఊరెక్కడున్నది, పల్లె ఎక్కడున్నది, గట్ల రాజ్యం ఎక్కడున్నది నా బిడ్డ, దేశం ఎక్కడున్నది నా బిడ్డ. అరే మరిగొన్న భూములు మందనాలెక్కడ, తలుచుకొని ఉండేది తావురాలెక్కడ,
అయ్యా అయ్యా అయ్యో గిట్లే చేస్తారు నా సంవత్సరాన్ని గిట్లే చేస్తారు. అయ్యా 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 అయ్యా.
బిడ్డ ఏమి కట్టవచ్చే నా బిడ్డ ఏము.
అడ కూర్చో. ఓ అరగుండు బాంబార్ది, ఓ నటి ముక్కోడా, ఓ లొట్టు చెప్పలోడా, అటు ఇటు పోయిన సంవత్సరం బాపడికి వచ్చిన వారా?
మరి అటువంటి కనుక బిడ్డ మరికొండ భూములు మందలెక్క తలుచుకున్న తావురాలు ఎక్కడ కొడుక బిడ్డ, మరికొండ భూములు మందనాలు ఎక్కడ, తలుచుకొని ముందడి తావురాలెక్కడ, బిడ్డ రాజ్యం ఎక్కడున్నది నా బిడ్డ, దేశం ఎక్కడున్నది నా బిడ్డ. అరే తలుచుకొని ఉండేది తావురాలు ఎక్కడ, మత్తుకొని ఉండేది మందనాలు ఎక్కడ, బిడ్డ ఏమి కట్టవచ్చే నా బిడ్డ, ఏమి బాధ కలిగనే నా బిడ్డ.
మత్తుకొని ఉంటే మందనాలెక్కడ నా బిడ్డ
అరే వచ్చినోగ బాధలు నా బిడ్డ నాతో చెప్పవా నా బిడ్డ.
ఊరు పేరు చెప్పుతా సంగమ, పల్లె పేరు చెప్పుతా సంగమ, ఊరు పేరు చెప్పదా సంగమ, పల్లె పేరు చెప్పుతా సంగమ. తండ్రి ఊరువాని వత్తివా సంగమ, కళ్ళవాని వత్తివా సంగమ, నానా ఊరువాని వత్తివా సంగమ, కళ్ళవాని వత్తివా సంగమ. నాయనా 60 ఏళ్ళ పెద్ద మనసు ఉన్నవయ్య పట్టిన పూజ బింద చేసినావు, నాకు ఇద్దరు కొడుకుల తోడ అడవిలో సంతానం దొరకన్నా అని. నా యొక్క నగరం మూసిలికపోయిన పట్నము, నా యొక్క నగరం మూసిలికపోయిన నగరము, నా భర్త ఉన్నాడు సిలికమైన మహారాజు, ఆ సిలికమైన మహారాజు, ఆ సిలికమైన
మహారాజు కుమారి మహారాజు
ఆ నా పేరు ఉన్నది
సీతాల దేవైనా
తండ్రి, నా పేరు
ఉన్నది సీతాల దేవైనా
ఆ
సీతాల దేవైనా.
ఆ
సగిత డీజే
నా కొడుకు ఉన్నాడు బాణవతి మహారాజు,
మహారాజు
ఉన్నాడు బాలవతి మహారాజ్,
నా కొడుకు ఉన్నాడు సూర్యవతి మహారాజు,
మహారాజు
నా కొడుకు ఉన్నాడు సూర్యవతి మహారాజు.
ఆ ఇద్దరు కొడుకులు
కొడుకులు
ఇద్దరు కొడుకులు,
తండ్రి,
ఇద్దరు కొడుకులు
ఇద్దరు కొడుకులు.
ఆ కోడాలు ఉన్నది శామంతి
దేవైనా
కోడాలు ఉన్నది చామంతి దేవయ్య,
నా కోడలు ఉన్నది పూమంతి దేవయ్య.
కోడాలు ఉన్నది పూలవంతి దేవయ్య.
ఆ ఇద్దరు కోడళ్ళు తండ్రి, ఆ
ఇద్దరు కోడలు,
ఇద్దరు కోడళ్ళు
ఇద్దరు కోడలు.
నాయనో ఇలా గుడిలో చూసిన ఒక్క బిడ్డ కారణం ఇద్దరు కొడుకుల తోడ వచ్చని పండుగల్లో పోయే పండుగలు ఆడవిలతో ఏవట ఆడవిలతో కయ్యవట ఆడవిల్ల సావదారాదు సొన్నైలే పెళ్లి ఏరాదు. రేపటికల్లా ఎత్తుకపోయిన కొడుకు ఎలిసే బిడ్డని గుళ్ళ పూజ పడతా అంటే నా పట్టిన పూజలు
భిన్నము ఎత్తివి,
పట్టిన పూజలు భిన్నము,
పట్టిన పూజలు
భిన్నము ఎత్తివి.
పట్టిన పూజలు భిన్నము ఎదిరం.
ఊరువాని వచ్చిన కళ్ళవాని వచ్చిన నాయన ఉడిజల్లి వరణ ముచ్చలు అయిపోయినాయి. ఏ అయ్యా
బిడ్డ భక్తురాల రావంగ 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 పెరకపల్లకి వచ్చేవార బిడ్డ రాత్రి అయింది. అగో ఆ గుడి బేడికి వచ్చేవార బిడ్డ తపస్సు పట్టిన బిడ్డ మీకు ఏం కట్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది అంటే, అయ్యా మా గర్భాన్ని ఇద్దరు కొడుకులు ఇద్దరు కూడా ఉన్నారు. అయ్యా రేపు చచ్చిందో అనుకుంటే ఏడ్చి అడవిలో తపస్సు పడితే తపస్సు బింగం చేసి నాయన అన్నది, అమ్మా ఆ తల్లి గర్భాన్ని మన సంతానం లేదా అని మరి ఆ అచ్చాడ జంగం అయ్యా ఆ అరిసెలు అంజం వేసుకొని చూస్తే తొలి ఒక్క రెండు ఫలాలున్నాయి. బిడ్డ నా చేత సంతానం, నా చేత సంతానం బిడ్డ నీకల్లా ఇచ్చేదా, అరే కొడుకులాగంటివే ఇక కోడల్లా తెత్తి ఇక బిడ్డలాగంటావే ఇక అల్లుల్లా తెస్తావు, అరే ఓ బిడ్డ భక్తురాల ఇక సంతాన ఫలము నేను నీవంటే ఇచ్చేదా, ఇక అద్దంటే పోయేదా, అద్దంటే పోయేదా.
ఓ దేవ జంగామా, ఆ తల్లి సంతానాలు కన్నా సంబరపడదా సంతోషపడదా. ఏ తల్లికి కొడతంటే భయం ఆట ఈ తండ్రి ఆశాని అంటారే అమ్మా. తల్లి సంబురపడ్డాది, సంతోషపడ్డాది,
సంబరపడ్డాది,
పడ్డాది పడ్డాది
అరే సంతోష.
సంతోషపడ్డాది.
ఓ దేవ జంగామా,
దంగమా
ఓ దేవదంగా, ఓ దేవగంగా, పొంగుల బలమే, పొంగుల బలమే.
ఓ దేవ జంగామా, నాకు పొంగుల్ల ఫలమే, పొంగుల్ల ఫలమే.
బిడ్డ భక్తురాలా కొంగుల పెద్ద నీకు నా కొండ్రి అయిపోతుంది బిడ్డ.
ఓడి తప్పను ఒళ్ళేమంటన్నా,
కొలుకు ఎక్కింది నీకెక్కే నాకెక్కేర్రా దొసకాని బలం అయిపోతుంది బిడ్డ.
దోశలు పట్టిన దోసిట్లయ్యవయ్యా, శ్రీ తప్పన చేతులేమంటన్నా, నాకు సింగుల్లా పాల
నీకు నా శత్రువాదము ఫలము.
ఏ సెటర్ కిందకే, సెటర్ కిందకే, సెటర్ లాడుతూ ఈ పిల్లలు ఎటు చూస్తాడు బాబు?
ఏ పిల్లగాడు నా తొంగి తొంగి చూస్తానా?
ఈ పిల్లగాడు తొంగి తొంగి చూస్తాడు. ఏమవుపిస్తాందో ఏడుస్తావురా? ఓ నడ్డి ముక్కోడా, ఓ లొట్టు చెంపలోడా, ఎందుకు వచ్చినవురా?
అయితే ఏయ్ ఎందుకు వచ్చినావురా? నీ సంవత్సరాలు కొడితే నా పిల్లం కోసి సిల్వ కాదు.
ఎందుకు వచ్చినవురా? నీ సంవత్సరం అంతా కొడితే నా పిల్లం కోసిన ఒక ఓ పెడితే అది గుత్తనాట్ల అప్పుడు, గుత్తనాట్ల అప్పుడు ఇక వచ్చేది.
అయ్యా నీ పిల్లం కోసి పెడుతుందా? నరలు మోస్తారు.
ఇగో ఇదో, ఇగో ఇది మొత్తం నారు.
అంటే
ఎందుకు వచ్చినవురా? ఎందుకు వచ్చినావు? నన్ను ఇచ్చిపెట్టు, నన్ను
అద్దండి
రారా
ఇచ్చిపెట్టే, నన్ను
అద్దండి
రారా రారా
ఇచ్చిపెట్టే, నన్ను ఇచ్చిపెట్టే, అరే నన్ను ఇచ్చిపెట్టే,
అద్దండి.
అత్తండి
అదండి ఇచ్చి పెట్టండి. అలా ఏ నేను పట్టుకోమని చెప్పినా, ఇచ్చి పెట్టమని చెప్పినా?
ఉంటానవా? నా చేతులు ఉంటానవా? చెప్పు, ఈ కుచ్చులు ఎక్కువ పడితే అవపడతలే.
నేను పట్టుకోమని చెప్పినా, ఇచ్చి పెట్టమని చెప్పినా నిన్ను మన్నీ అయ్యా
అయ్యో మనసుకున్నంత కోపం ఉండద్దులే.
అంటే మనిషిని కాదనుకుంటాను.
లేదండి మనిషివే అనుకుంటానా?
మరి కుక్క అనుకుంటాను.
కాదనలేదు. అయ్యో
గింత గింత లేకపోతే ఎట్లనే ఎట్ల ఎట్లనే?
అబ్బో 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 అబ్బో.
ఇప్పుడు నేను కొట్టినా నేను
ఆడళ్ళు కొట్ట ముందుకే సవరుకోవాలి.
ఎందుకో రాదు రాదు.
దెబ్బ మీద ఆడితే మళ్ళీ వస్తుందా?
రాదు.
ఇక గిసొంటి ఆడితే మొగను కొడితే మొర మొర అంటే రారా నన్ను కొట్టి రారా అని మొత్తుకుంటుంది.
అది ఆనే బాబా బాబా అంటారు, మీ కట్టినే ఉన్నది దెబ్బకి తాకిదే బాబు ఆ బాబు ఎట్లా
అరే దాన్ని కాపాడుకుంటాను రా, ఏం చేయమంటారు?
ఓ కొడుకా ఏంద్రా మీదికి మీదికి వస్తున్నావు కొడుకా, ఎక్కువ తక్కువ మాట్లాడిన మానుకో, పెరక పల్లె కాడ కొడుకా, నేను పందిం చేసి పోతా కొడుకా.
ఏంది వీడు మొత్తం గజ్జి కుక్కునట్టే ఊగుతాడు. గీడిక
చేసే అడవిలో మంది మత్తులు పంది ఎత్తే.
ఓ కొడుకా ఏం
దవడపాడు దర్శే చీకట దర్వార ఉరకాలే. గీడికి వచ్చి గీడికి వచ్చి గీడ ఏం చెప్తాను?
కొడుకా సందర్భానికి తను గంటావురా పోర గన్లా
గా మొగలు గంట అర్రబడివే.
ఏంద్రా మరి మీదికి మీదికి వస్తున్నావు కొడుకా ఏంద్రా
ఏంది ఇది వైబ్రేషన్ ఇది? మన జల్ల ఇది పడ్లు పట్టే జల్లెడు ఊగినట్టు ఊగుతారు మీరా?
కొడుకా నా అవతారం నీకత్తగా నీ అవతారం నాకత్తాదిరా కొడుకా. ఆ సోట్ ఊసో ఏంద్రా
మళ్ళా దవడపాడ జరితే మళ్ళా దారి దగ్గర ఉరకాలే.
అత్యదేవ జంగమయ్యా తొడొక రెండు పొలాలు బట్టి కనుకనేమి కట్ట హర రమాదేవ శంభో శంకర, అరే హర రమాదేవ శంభో శంకర, ఇక వచ్చినోగా జంగమయ్యారా, అరే సంతర పొలము చేతుల పట్టేనా, అరే హంగిలందు పొలమైతేనా పొలం వల్ల ఓడి కడతాడా, గట్ల పొలం వల్ల ఓడి కట్టేనా.
ఓడి అటేనా ఓడి అడతాడా ఓడి అడతాడా.
అయ్యోదే పెరకపల్లె మొత్తం మారిపోయింది.
ఎందుకో?
అప్పుడు సప్పట్లు బాగా కొట్టేదే అవో, సప్పట్లు కొట్టువాడు కొట్టకుంటే అవ్వా మధ్య చెల్లె మనం ఇట్లా చేతి పెట్టుకొని పుడతాము. ఇగో చెయ్యి ఇటే చూస్తుంది, ఈ చెయ్యి ఇటే చూస్తుంది, దేకి సపారా ఈ సిలిక్కో అయ్యా. ఓ పట్టక పట్టక పడిస మట్టిందనుకో, ఇగో చేయితోడి జ్ఞానాలే, ఈ చేయితోడి జ్ఞానాలే, ముక్కలకే శివునికి అర్థం నాకనే అవ్వా. పొద్దుగా లేచి చీపురు కట్ట పట్టి ఆకి అలుకుదల్ల దేకి సపార ఇటే చూస్తుంది, ఈ సిల్కో అయ్యా బొదట్ట చూస్తుంది, బొంగుగా బోట్ట చూసాడు ఇటే చూస్తుంది ఇటే చూస్తుంది అవ్వా. సంక్రాంతి పండుగ సాకినాలు పోయ్యరా గ్యార చేయరా మడుగు చేయరా దేకి సపర ఇటే చూస్తుంది ఇటే చూస్తుంది అవ్వా. ఇక వచ్చినోగా దంగమయ్యారా ఏ పొలవల్ల చేతిలో పట్టేనా అటో ఇటో
అటో ఇటో మా లేడీస్ మా పట్టణం వయసు అంతా భరణి స్థితుల కింద ఉదబెట్టుకుంటల్లా.
అద్దు మా మొగలు అప్పులా గుర్రం లెక్క కూర్చున్నారే అవో. పొద్దుకే మొగల భారం ఆకేలు ఉండదు. 90 తోరాకో మాట్లాడతారు, కోట్ర తోరాకో మాట్లాడతారు. ఆపుదానికి అంతరా ఆగనా రాపుదా గిసో శిశువుడు ఎక్కుతారా. గవర్నమెంట్ రోడ్డు వంకర వంకర పోసిండ్రా, రోడ్డు పోసుకుంటూ వస్తాడే అవ్వా. గిట్ట రాత్రి నారంగిరి కాడ కట్ చెప్తున్నాం ఒడ్డులేదు కథ. ఆ ఇంటి వాళ్ళు రాట వాడికి ఆ టైం బాగా తాగచ్చి చట్ కథ బంద్ అంటాండే అవ్వో. ఏంది నాయన కథ చట్ బంద్ చేయి అంటాడు. ఎందుకు బంద్ చేయడం అంటే పొద్దున పడ్డా కూడు పెట్టలేదు అంటారు. కూడు పెట్ట కూడా మేము చేయాలి, చట్ బంద్ చేయ అంటాండే అవ్వో. ఏమంటే బంద్ చేయ చట్ బంద్ చేయ అంటాను. ఏమంటే వాడికి ఇస్తా రెండా అన్నం నోరు పెట్టి బాగా పెట్టే 5 గంటల తుడుకలు వేసి తినిపిట్టే వాడు ముందర తినద్దు, తినిపిట్టాడు వాడు ముందర పెట్టేవాడు అన్నం కలపడు వాడు కిందనే కలుపుతాండే అవో.
తినాలే.
గడ్డ తాగితే మనిషిని ఎవరు ఉండడే, బాగా మంది ఎక్కువైంది, వేసి ఎడిపోతే ఏది చెప్తలేదే అవ్వా. అడుదోడు అన్నాడే
అయ్యమ్మలారా
ఇక అడదోడు అన్నాడా ఓయమ్మలారా, గట్ట అడదోడు అన్నాడా ఇది మాయ మాయనా. ఎండుకొండ వీదారా భగవంతుడు పుట్టేనా, గట్ట ఎండుకొండ వీదారా భగవంతుడు పుట్టేనా.
చెట్టుల చెంప ఒకటి మటల మాయమైపోయిండు. అయ్యో పరమాత్మ తెలిసి అంటే పాదాల పట్టుకుంటు ఎంత నరుడు అనుకొని నిన్ను నమ్మి ఉంటినమ్మా. అయ్యో ఏడు దేవుడేడి ఏ రంగావాయే, ఏడు దేవుడేడి ఏ రంగావాయే, గీతవ్వగుంట దేవుడల్లవానా, గీతవ్వగుంట దేవుడల్లవానా, పొట్టిగున్నా కానీ పొంకంగా ఉండే.
అయినా మనిషి బే చేసుకున్న భర్తనే బే.
ఆవరబే ఆ నల్లగున్నా గానీ మనసు మొత్తం ఉండే, ఆ నల్లగున్నా గానీ మనసు మొత్తం ఉండే,
దీనికి ఇప్పుడు చూడు ఏంది అది
ఆ గీతవ్వగుంట దేవుడు అల్లవానా,
ఏంది తాత కూర్చోరా కూర్చో ఏమనిపిస్తాను అడుగు.
గీతవ్వగుంట దేవుడు అల్లవానా, పొట్టిగున్నా గానీ పొంకంగా ఉండే.
ఎవడే వాడు ఎవడే
ఆగ్రసాలే
బే సాలే ఇక బతకదు ఇక లేని పెడితే నేను
మరి ఆయనతో నేను నల్లబోతున్నా,
ఎడిపోతుంది ఎడిపోతుంది
మరి ఆయనతో నేను నల్లబోతున్నా.
ఎవడే వాడు
ఆగరా బామ్మ.
అక్క మా అవ్వ అంటే మంచిగా శివలు తోలుతారు అమ్మ. ఏమనొద్దు ఏమనొద్దు అని ఊకుంటే మళ్ళా నిమ్మలంగా కాదయ్యా ఏందనుకుంటున్నావు నువ్వు?
కాదయ్యా, కాదు బావా, నిన్నేమన్నా
బావ అనకే, బావ అనుతాడు మొత్తం నరాలని ఐస్ అవుతాని అనుకో.
అగో అంటాడు కనకన్నా
నీ
ఏ మంచి ముప్పై మనకు ఎవరు ముల్లే? అయ్యో ఈయన అవుతలేడే.
పవన్ కళ్యాణా
పవన్ కళ్యాణ్ ఆయన అవుతలేడు.
అట్లా కదండి, నేనే అన్ననా అంటానా?
ఎట్లనండి? ఇగో చెప్పుకుంటున్నావు ఇచ్చేదివే, చెప్పుకోపోతున్నా మానంబే. బే సాలే బాంబర్ ఇక బతకాదు.
పోయి అనుకో
ఏమనలేదమ్మా, ఏమనలేదు.
ఏమనలే కదా. కాదు బావా అన్ననా?
నువ్వు బావ అనకే, బావ అనుతో నరాలని ఐస్ అవుతాని అనుకో.
పడుతున్నాయి.
కాదు బావా అన్న ఇచ్చిండండి.
చలో సంతర్పణం అయితే ఇచ్చిండు కదా, చలో వెళ్ళిపోదాం పన్నాడు.
ఎల్లి పోదాని ఇద్దరు భార్య భర్తలే అమ్మా. ఏ విధంగా చూడు ఎట్లా వస్తా ఉన్నారమ్మా. అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద చల్లని సెలవే మాది మా నాలగిరి
మరి గోలోకొండ, మరి గోలోకొండ మేలేది
కొండ మామ మా ఏలేటి మామిల్ల బెల్లే మాది దామేరా.
మామిల్ల పెళ్ళి
యో చాలు చాలందనాలు చాలందనాలే చాలందనాలు సాయి ధర్మ వల్లవలోని చల్ల కావాలే పాల కావాలా.
చల్లగా
అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లా నేరల్లా కింద చల్లని సెలవే దారుల్ల మోత. ఇద్దరు భార్య భర్తలు రానర్ వాళ్ళ ముందుకల్లా వచ్చిల్లు. పేరు పెట్టి గానాలు చూడవయ్య దాసి పిల్ల ధర్మ కందలు ఇద్దరు భార్య భర్తలు పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారయ్యా. అమ్మా దాసిలారా, దాసి ఓ పోరగల్లు.
ఉన్నావే దాసి? లోపల ఏం చేస్తానవే?
ఏంటిదయ్యా, నేను జలంలో జలక మాడుతున్నా కదా, బట్టరాగిల్స్ బాత్రూమ్ దానం చేస్తాను రా.
లోపల ఏం చేస్తాను? అట్లంటే ఏమన్నట్టు అట్లే ఊరికొచ్చి ఊరు కుక్క మాడితే లమ్మిడి.
అబ్బో ఈ ఊరు కుక్కలో మొగులు ఆగుతట్లేదు.
లోపల ఏం చేస్తాను ఇంకా బాత్రూమ్లా?
ఇక తానం చేస్తాను బాత్రూంలో పోయిన బిడ్డ, అలా కొడతాను అలా బంద్ అయింది. ఇక పట్టుకుని వెళ్ళి పేపర్ చదువుతానా.
ఓ పోరి, ఇంకా పేపర్ ఎవరు వేసిరా బాత్రూమ్లా?
ఓ ఆయన వేసిండు, ఇగో ఈ పిల్లగాడు వేసిండు.
ఎవరు వేసిరు పేపర్? పొలగాడు వేసిండా? డోర్ కింద డోర్ మీకు వేసిండా?
ఓ డోర్ అందుకునే నిక్కి నిక్కేసిండు.
ఇంకా డోర్ నుక్కలు లోపల పొలగాడు బాత్రూమ్లకు దర్శనం చూసుకొని.
అవ్వ బంగారం అంతా బయట పడేరా, అందుకేం పర్వాలేదు అనుకోండి చూడమమ్మా. అప్పుడు మాత్రం ఇలా ముందుకు వెళ్ళిపోదామా అని నాకు వెన్నీలా వల్ల పూర్తిగా వల్ల
వెన్నెల వల్ల ఆగికాయంగా వల్ల
రాజుగారి బిడ్డ.
వల్ల రంబాతో
ఓ భార్య చిరవై కాదు లంజముడా
ఓ తిరువతేర బాడుకో లోపల మందవలంగా లేరా?
పోయి లంగా పోవాలి గంతగానో మొత్తం లంగా వినుకోవాలి లమిడి.
ఏమో నిన్న వినుకునే అన్ని ఒట్టిస్తాడు.
దాన్ని కంఫర్ట్ వేసుకో, కంఫర్ట్ అంటే ఏంటిది?
కంఫర్ట్ కాదురా, అల్ట్రా వాష్ చేసుకున్నా గదే వెస్టేజ్ కంపెనీ.
స్పెషల్ కంపెనా?
ఇప్పుడు నాకు వెన్నీలా వాళ్ళు
వల్ల పూసికాయంగా వల్ల
అమ్మ వెన్నీలా వాళ్ళు
వల్ల ఆగికాయంగా వల్ల
నిండా వాళ్ళు
వల్ల బియ్యపు పోతి వల్ల
దొంగ దాని మేడమే వాళ్ళు దగ్గున్న మెరిసే
వల్ల దగ్గున మెరిసే వల్ల
దొంగ దాని మేడమే
మళ్ళీ వల్ల దగ్గున మెరిసే వల్ల
రజరజాలు తిరిగి
వల్ల రాజాలు తిరిగి వల్ల
ప్రజల్ని చూస్తే వాళ్ళు
వల్ల
దుర్సాని వేడికి
వల్ల రానే వచ్చేనా వల్ల
దుర్సాని వేడికి వాళ్ళు
వల్ల రానే వచ్చేనా వల్ల
కుర్బాన గడియేనా వాళ్ళ కొడుకుల్లో దుడిచే.
కుల్ల దుడిచే వల్ల ఎడ పడగడిగేనా వల్ల ఎడప
ఎడకుల్ల వల్ల వచ్చిన దాసి బిడ్డలు కాదే అమ్మా పాదలగడి పైన చల్లుకున్నారు అయ్యా.
అమ్మా
అమ్మ దొరసాని గారు కుడి పదం మెట్టిలో ఇళ్ళకు రమ్మన్నప్పుడు గతలు సీతమ్మరాని దామరంటి పదమైన దామరంటి దరుడు మీద మోపనా.
బామేనా బామేనా
అయ్యో దామరంటి పదమైన ముత్యాల పదమైన ముత్యాల ముందుగానే మోపనా. అయ్యో ముత్యాల పదమైన
ముత్యాల పదమైన.
కలియని మేడలు నిండబట్టనే అమ్మ. వెనకటి వారికేమో గడియలు అంటారయ్యా, ఇప్పటి వారికేమో నెలలు అంటారేమి. చేసుకున్న భర్తను దాసుల్లో పెట్టి వెళ్ళిపోతాంటే గడిల కొద్ది గడియలు నిండబట్టి ఆ తల్లి గర్భన పిండము పెరుగుతుంది కాదు నావా.
మరి అమ్మా అమ్మా దాసిలారా, దాసి నా కడుపులో అంత కోళ్ళ ఎర్రలు బొరినట్టు అవుతుంది.
ఏంటవ్వా దొరసాని? ఓ ఓ నా కడుపు అయితే మొత్తం పనులే పోతాయి.
దాసి నాకంత తిప్పినట్టు అవుతుంది.
ఓ ఓవా తప్పినాక చెప్పదు ఆరు కాని బాయ్ నేపథ్యం బోర్రవాడ మా టీవీ రీఛార్జ్ కోసం తొందరగా గేట్ లాగేసుకుని ఎవరు ఇంటికి రాడిపోతుంది.
దాసి అట్లా కదా నేను నీళ్ళు పోసుకున్నానమ్మా.
ఓ ఓవా నీళ్ళు పోసుకున్నా నేను కూడా పొద్దున సాయంత్రం మధ్యాహ్నం పోసుకుంటాను మా నాగాకపాయే.
ఓ పోరి నీ పొట్టతోనున్ననే.
ఓ పొట్టదలు ఉంటే ఒక పొటాస్ బత్తాను రెండు యూరియా బత్తాలు కలిసి చల్లి గొలుసు గింత తిడుతుంది. కానీ యూరియా బత్త మొత్తం కరువు అయిపోతాను.
అట్లా కాదమ్మా, అట్లా కాదే నీ నెల తప్పిందే.
నెల తప్పినామంటే ఏడాది 12 నెలలు. ఏ నెల తప్పినావా? జనవరి, February, March, April, May, June, July, August, September, October, November, December. వాళ్ళు ఏ నెల తప్పినావవ్వా?
ఓ ముండ అట్లా కాదే, మంత్ మిస్ అయిందో అంటారు.
ఎట్లవ్వా మరి? మంత్ మిషన్లకు అర్థమవుతుంది కాదవ్వా.
అమ్మ ఒకేసి కడి ఎల్లారా మల్లెలో రామ ఓ
ఇక్కడ రమ్మలేలో రమ్మ ఒకరింతలాయే రమ్మలేలో రమ్మ.
ఒకేసి కడి ఎల్లారా మల్లెలో రామ ఒకరింతలాయే మల్లెలో రామ. ఆ రెండేసి గడి ఎల్లారా మల్లెలో రామ రోతబోతులాయే మల్లెలో రామ. నాకు రెండేసి గడి ఎల్లారా మల్లెలో రామ రోతబోతులాయే మల్లెలో రామ. ఆ మూడేసి గడి ఎల్లారా మల్లెలో రామ ముద్ద పిండమాయే మల్లెలో రామ. ఆ ఒళ్ళంతా తిరిగినారా మల్లెలో రామ.
రమ్మలేలో రమ్మ ఒకరింతలాయే.
ఊ
ఓ కక్కవ్వ కక్కు మటను, చికెను, సాంబారు, పప్పుచారు, పెరుగు, ఎల్లిపాయ కారం.
ఊ ఊ ఊ ఊ ఊ ఊ.
పోరి
ఓ ఓ భారత యాత్ర పాడుకో.
బుజ్జవా ఈ ముత్కలలో 60 ఏం చేస్తావమ్మా?
ఈ కక్కింది తిననుకో వారం అసలు ఆకలే కాదు.
ఇక కక్కింది తింటారా పిచ్చిదానా?
కక్కింది తింటే ఉప్పు మీలే, పప్పు మీలే, మసాలా మీలే, కేజీ మటన్ 800 రూపాయలు పుణ్యంకి వస్తుందా బామ్మర్ది?
నీ బామ్మని అవుతానే మరదలా?
ఈ నైట్ బామ్మర్ది అనుకోరాదు.
అయ్యను కాలు బొక్క కూర
ఉప్పు కాకు రమ్మలేలో రమ్మ బోకరించావకు రమ్మలేలో రా. మైదా రమ్మలేలో రమ్మ రమ్మలేలో రా.
మరి దాసి మైదాకు ముద్దలు మింగుడంటే ఏమన్నట్టమ్మా?
ఏంటి అవ్వ దొరసాని? మైదాకు ముద్దలు మింగిందనుకో పుట్టే పిల్లలు నీ లెక్క తెల్లగా ఎర్రా పుడతారా?
అట్లా కాదు అట్లా కాదు.
ఎట్లా మరి?
డోలు కొట్టే పొల తాళం కొట్టే పొల ఏం తినడు గట్ల కర్రీగంత పుట్టిన వాళ్ళు.
డోలు కొట్టపోడు వాళ్ళ అవ్వ కాడినప్పుడు పొయ్యి కాడుండి బొగ్గులు తినది, బొంత పుర్లు తినది, చాని కాడు తినంటే వాడు దగ్గర పుట్టిండవ్వ.
ఓ బుజ్జావా, మరి మీ అవ్వ నన్ను వెర్ర పుట్టినావు.
ఓ మా మమ్మీ బొంబాయి మిఠాయి నీ ఎత్తు పనులు మత్తుచ్చవే కదరా.
ఇంకా బొమ్మ ఎత్తుకోలే మీ అవ్వ. ఓ నీ అద్ద గుర్ర నీ గుర్రం ఎడువా.
అయ్యో ఐదేసి కడి ఎల్లార మల్లెలారా నొసుళ్ళు పోసేనార మల్లెలారా. ఐదేసి కడి ఎల్లార మల్లెలారా నొసుళ్ళు పోసేనార మల్లెలారా.
ఎడేసి గడియల రమలేలో రమ ఏర్పాడు రమలేలరా. ఎడేసి గడియల రమలేలో రమ ఏర్పాడు పిండము రమలేలరా. ఎట్టయితే గట్ల రమలేలో రమ మెల్లంగా నిన్న రమలేలరా.
మెల్లంగా
ఎట్టయితే గట్ల
రమలేలో రామ మెల్లంగా
రమలేలరా. నీళ్ళల్ల మెరిసేటి రమలేలో రమ నీడాల చూస్తాను రమలేలోరా.
మెచ్చడి రమలేలో రామ నీడాల చూస్తాను
ముండా నీకేమైంది?
పోడ ఉరికాచి నన్ను నువ్వెందుకు కొడతానారా?
అరే దొరసాని అంటే రెండు జీనాల మనిషి, నీకేమైంది?
దొరసాని ఆపంటే నేను ఆపంటే దొరసాని ట్రైనింగ్ తీసుకుంటాను కాబట్టి నేను కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నా.
మరి దొరసానికి అంటే నువ్వు అంటావా?
అబ్బో నేను ఇంకా బేబీ నేనే
అబ్బాయిడ బాబున్నాడు, పోతావు బాబుకు.
పోతుంది తెల్లరంగా.
అంతేనా? ఇదే ట్రైనింగ్, ఇంకేమన్నా ట్రైనింగ్ ఉందా?
ఏ గీదే ఉన్నా ఇంకేముంటుంది రయ్యా.
అంతేనా?
అంటండగా తల్లి ఏడో గడలు ఏర్పడతాను. తాతలు వేసిన పుణ్యం, ముత్తాలు వేసిన పాపలు, ఎవరు వేసిన పుణ్యాలు ఎన్నో లేస్తాను ఏ అమ్మా. ఆ తల్లి గారు మనగారు తొందుకు 9 గడ 10 17 అవ్వ సత్యనన్నది. అయ్యో సత్య పెద్ద కొడుకు కింద పొరిగింది. అయ్యో రామ రామ
రఘురామదేవా
రామ రామ రఘు రామదేవ.
రామదేవా
తెల్లంగా తెల్లారే తెల్ల కోళ్ళు కూసే
తెల్లారే తెల్ల కూసే బల బల తెల్లారే బ్రహ్మనాథులు వలకే
ఆ తల్లి బాధపడతాగా ఇంట్లో ఉన్న దాసిబిడ్డ తర్వాత కాంతలు కూసిన మంత్రసాని వేడి మంత్రాన్ని తీసుకొని వస్తాను. మంత్రసాని వచ్చి గరణ మంత్ర తిలకి వేస్తాను. అవ్వ సత్యన అయ్య సత్యన అంటుంది. అయ్యో రామ రామ రఘురామదేవ
మా రఘురామదేవా
రామ రామో రఘురామదేవ. తల్లి పదపడతానే గానాడు చూడవయ్యా. దాసి పిల్ల తర్వాకంతల మంత్రం తీసుకొని వస్తిల్లు. దాసి బిడ్డ ధర్మకంతలు కాదే అమ్మా, మంత్రసాని వెడిగి రారవచ్చిల్లే అమ్మా. మంత్రసాని వెడి వచ్చి మంత్రసాని చూడు తల్లి మంత్ర తిలకమిత్తందే అమ్మా. అమ్మ అమ్మో మా అమ్మలారా, అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మలారా, మాయమ్మ. రావడా నేను వసేతో అమ్మ మాయమ్మ రావడా నేను సేతో దేవదేవుడా పోతువోయమ్మా.
రావులో నేను చేతు అమ్మా మాయమ్మ రావులో నేను చేతు శివదేవుడా నేను మాయమ్మ.
ఉరుడే ఉరుడంటాయే ఓ దాసి
ఓ
ఓ
పిల్లగాడి ఇళ్ళకే చూస్తాండే.
అయ్యా ఓ అద్వితు దొరసాని డెలివరీ అయితే కళ్ళు పోతే గడుచుడు కారున్న పొలగాని.
బయటికి రారా
ఇంకా ఇంకా నువ్వు చూసేంత ముందర గడుచుడు.
ఇటు నిలవాడు చిట్టు, ఇటు నిలవాడు, అటు చూడాలి ఇట్లా ఇట్లా.
అయ్యా కొండల నప్పులచే అమ్మ మాయమ్మ కొండల నప్పులచే నాకు దెబ్బల తెలిపాయమ్మ.
మాయమ్మ నొప్పులు నాకు దెబ్బలు తెలిపాయమ్మ.
అమ్మ మాయమ్మ
అయ్యా ఉరుడే ఉరుడంటాయే
ఏందా అది?
అమ్మ మాయమ్మ
మాయమ్మ
ఎన్నో ట్రైనింగ్ తీసుకున్నట్టున్నావు కదా.
ఉరుడే ఉరుడంటాయే బ్రాహ్మణాయమ్మ.
అమ్మ మాయమ్మ
అయ్యా ఎంతరాకుల
వినవమ్మా.
ఓ దేవుడ ఓ దాసి ఎట్లనే అవ్వా
ఓ గడుచుడు, ఓ పిల్ల గడుచుడు. అద్వితు
ఓవా నువ్వెందుకు బాధపడతాను?
అద్వితు గడుచుడు, కళ్ళు పోతాయి.
కళ్ళు పోతాయి.
దుర్సాని డెలివరీ అవుతుంది.
కన్న పిల్లలు ఇది చూసినంత
ఎడు చూస్తావు? ఇంకా నువ్వు చూసినంత ముందటనే ఉన్నది. నీకు పెళ్ళి అయిందా?
నాకు చుట్టాలు విలిపియరమ్మా. అమ్మా మాయమ్మ చుట్టాలు విలిపియరమ్మా చుట్టూ ముసలు రే కొమ్మాయమ్మ.
ఏంది ఇది?
అయ్యా బంధులు విలిపియరమ్మా.
కాలు కింద పెట్టిరు
అమ్మ మాయమ్మ బంధులు విలిపియరమ్మా నా
మాయమ్మ బంధువులు పేరమ్మ
చిన్న.
బంధువు సుల్రే కొమ్మాయమ్మ. ఓ దాసి
అద్వితు గట్టిగా గుంతకు లోపల అంగలేదు మరి.
పట్టుకుచల్లంగా ఇవరకు
నీకు పెళ్ళి అయిందా?
కాలే కాలే కాలే.
మరి మంది మొక్క ఎన్ని రోజులు చూస్తావు? తలగాడు చేసుకోపోయారు నలుగురిని.
ఇప్పుడే చూస్తాడు.
పొద్దుగాల 3 గంటలకు తిన్న అప్ప చెప్తా చేసుకున్నా.
అయ్యో జనమా జనమాల వద్దమ్మా ఈ భరతో నాకు జనమా జనమాల వద్దమ్మా.
జన్మాల వద్దమ్మా
జన్మ జన్మాల వద్దమ్మ నీ భర్త జన్మ జన్మాల వద్దమ్మ
అయ్యో జనమా జనమాల ఈ భరతో నాకు జనమా జనమాల వద్దమ్మా.
జన్మాల వద్దమ్మా
జన్మ జన్మాల వద్దమ్మ నీ భర్త
ఎంగ నానేస్తావా?
జన్మ జన్మాల వద్దమ్మ
అడిగి ఏం కాదు మరి.
మనసు వెత్తనే మోడదేమై మనసు వెత్తనే మోడదేమై కాకాకన కాచే కలిగే జనమా
మంచి మంచి మోడమై జన్మ జన్మాల వద్దమ్మ నీ భర్త జన్మ
నాకు జనమా జనమా ఈ మొగుడు అమ్మ జనమా జనమా
జన్మానవద్దమ్మా జన్మానవద్దమ్మా.
అయ్యో రాలమాదేవా ఎలమారాజా, రాలమాదేవా ఎలమారాజా, అల పుట్టేడి గడి లోపాల, అల పుట్టేడి గడి
అయ్యో రామదేవ అయ్యో రామదేవ రాజా, అరే బలగొట్టేడి గడిలో పాడ,
గిది గిది
లోపాల, పెనుమా మిల్లు
బలగొట్టేడి గడిలో పాడ,
గట్ల అది గడుచుడు.
పట్టేనా, పెనుమా మిల్లు కదబట్టేనా, చుక్కలన్నీ పెంగటీలేనా,
చూడైతే గమల్పేనా, రేపులైతే మాపులయ్యేనా, మాపులైతే రేపులయ్యేనా, ఎడకాలో ఎండలన్నేనా, కుడికాలో నద్దనేనా, బతుకు చదువైతేనా,
ఓటు కూడా
ఏ బొమ్మ నిలబడి నిలబడి.
పటోలే బడైతే.
బాడల్లా బయటపడ్డాడా, బాడలుగా బాడైతేరా, వాళ్ళు కవల పిల్ల జన్మెత్తారా, తల్లి కూడా మోచాలి ఆ తల్లి కూడా మోచాలి.
నువ్వు ఏ జోకు జోకు. ఏ ఊక పోరు సరిచేనా? మొగలగానే ఉంటున్నావే? ఓ అది లోపల లంగ వేసుకొని వచ్చేసాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.